గేమ్ చేంజర్ ఈవెంట్కు వెళ్లి వస్తుండగా కాకినాడకు చెందిన మణికంఠ చరణ్ రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విషయం తెలిసిందే. నిన్న పిఠాపురం పర్యటనలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రోడ్డు ప్రమాదం జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు. అయితే పవన్ కళ్యాణ్ తమకు రెండు నిమిషాల సమయం కూడా ఇవ్వలేదని మణికంఠ చరణ్ కుటుంబ సభ్యులు అసహనం వ్యక్తం చేశారు. మమ్మల్ని పలకరించనప్పుడు ఎందుకు రమ్మన్నారని ప్రశ్నించారు. యాక్సిడెంట్ జరిగిన ప్రదేశాన్ని చూసి పవన్ వెళ్లిపోయారన్నారు.
ఏం న్యాయం కోరుకున్నప్పుడు వచ్చేటప్పుడు ఆయన ఏడీబీ రోడ్లో ఆగారు, అది అక్కడ జరిగింది, అక్కడ పరిశీలి
అది చెప్పాలి కదండి, చెప్పాలి కదా.
చూసారండి అది మాకు చెప్పాలి కదండి బాబు.
వేరే వాళ్ళకి ఇలా జరగకూడదని చెప్పాలి కదా కనీసం.
అక్కడ చూసుకొచ్చేస్తే ఏం సరిపోయిందండి? నీ బిడ్డలు ఎలాగ ఇలా కళ్ళగద్దుకుంటే మా మా పేడ చల్లారుతుంది కదా బాబు.
ఇంకో పిల్లలకి ఇలా అవ్వకూడదని చెప్పాలి.
ఎందుకు వచ్చాం మేము? పుట్టుడు తొక్కతో ఐదు రోజులు ఆరు రోజులు ఏడు రోజులు అయింది చచ్చిపోయి. పది మంది మంగోళ్ళు వచ్చారు పనులు మానుకుని. వారం రోజులు బట్టి కుర్రోళ్ళ గురించి చచ్చిపోయిన గురించి తిరుగుతున్నారు. ఎన్ని రోజులు పని మనిషి మేము ఆ పూట కొంటే ఆ పూట కొండలేని పని చేసుకుని బతికేవాళ్ళు.
కనీసం రెండు నిమిషాలు టైం కూడా ఇవ్వలేకపోయారు అసలు.
కనీసం మాకు డబ్బులు ఇమ్మలేదండి.
ఏం చెప్పారు మరి అధికారులు అడిగితే మాట్లాడతారని చెప్పారా?
రెండు నిమిషాలు మాట్లాడితే మాకు మనసు చేతకున్నాం.
ఏం చెప్పలేదండి.
సార్ అధికారులు వచ్చారండి.
నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను అనుకుంటూనే వెళ్ళిపోయారు పవన్ కళ్యాణ్ గారు.
వచ్చిన తర్వాత పొద్దున్నే పొద్దున్నే తాతయ్యని అవుతానండి, చరణ్కి తాతయ్య, మణికంఠ అమ్మగారు ఇవి ఏంటి ఇద్దరు స్పాట్లో చనిపోయారు అక్కడ.
బాబు నీ మీడియా అన్నీ నాకు వద్దు బాబు.
ఏండి చనిపోయిన తర్వాత మరి సానుభూతి అన్న చెప్పాలి కదా. అధికారులు వచ్చారు, మీరు పొద్దుటే ఇక్కడికి వచ్చండి అన్నారు. ఈ ఎంఆర్ఓ గారు ఆఫీస్ దగ్గర కూర్చున్నాం. వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకెళ్లారు, మమ్మల్ని ఎక్కడెక్కడికో తోసేశారు పక్కకి. కనీసం మేము పలానా అని చెప్పినా సరే ఎవరు పట్టించుకోలేదండి.
పోనీ అందరినీ తీసుకెళ్ళలేదు, ఒకరిని ఒక్కొక్కరిని.
అంటే పవన్ కళ్యాణ్ గారు కవర్ కవర్ పెట్టారని చెప్పారండి అధికారులు. ఆయన
అధికారులు మరి ఆ కబురు పెట్టారని వచ్చామండి.
పౌరమ్మ రమ్మనంటే స్టేజ్ స్టేజ్ ఎక్కించారు, లేకపోతే ఎవరు రానిత్తలేదండి. గేటు అసలు ఎంటర్ గేట్లోంచి మమ్మల్ని రానివ్వలేదు.
ముందు ముందు మీకు చెప్పడం అలా చెప్పారా?
చెప్పారంటే తీసుకో, వాళ్ళు కూడా తీసుకొస్తేనే లేకపోతే లోపలికి ఏం అడిగట్టనివ్వలేదండి ఎవరన్నా.
వీఆర్ఓ గారు మీటింగ్ రమ్మన్నారని చెప్తే
అసలు
మేము ఎవరమో వాళ్ళకే తెలుసు
మాకు ఏమైనా పని
వెళ్ళలేదండి,
బాబు.
ఉంటుందండి?
ఏదో మూలన కూర్చున్నామండి, కూర్చున్నాం.
మేము కుటుంబ బాధలో ఉంటే
మేము అనుకున్నది అయితే అండి, మా ఇళ్ళకి వస్తా అన్నారు.
కానీ ఏటండి ఇది ఎంత దారుణం ఏంటండి?
మా ఇళ్ళకి వస్తాం ఎందుకు, మేమే వస్తామని వచ్చాం.
ఇప్పుడు చూసినా ఆయన చెప్పడం ఏది తిరుపతిలో జరిగింది, తిరుపతిలో జరిగింది అన్నాడు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చా ఏమీ లేదు. ఫోన్లు అంటే మా సాఫ్ట్వేర్ కొడుకు ఇంజనీర్ చదువు చదువుతున్నాడు కొడుకు.
అంతకంటే ముందు ఆ రెండు రోజుల ముందు గేమ్ చేంజింగ్ ఆయన వెళ్ళాడు కదా, ఆయన వెళ్ళాడు.
ఫోన్లు అండి అక్కడితో అయిపోయింది అనుకుంటాం. మేము డబ్బులు ఇమ్మలేదు, కోట్లు ఇమ్మలేదు, లక్షలు ఇమ్మలేదు.
ఆయన వెళ్ళిన తర్వాత కూడా కనీసం ఇది చేయలేదు, స్పందించలేదు స్టేజ్ మీద.
సరిగ్గా పలకరిస్తే చాలండి, ఏది లేదు.
ఇప్పుడు ఇప్పుడు ఆయన వెళ్ళిపోయారు, ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు ఆయన?
ఇంకెందుకండి మమ్మల్ని రమ్మన్నాం? ఇంకేం చెప్పమండి? ఎందుకండి మేము చచ్చిపోతాం, మేము చచ్చిపోతామండి. మాకు పోయారు, మేము చచ్చిపోతాం. ఎందుకు పిలిచారు?
ఏమన్నా అడిగామా? ఏమైనా చేసామా? కనీసం ఒక మాట అనాలి. తిరుపతిలో వంద రెండు నిమిషాలు అడిగామండి.
రెండు నిమిషాలు అనుకున్నాం. ఏది కుటుంబానికి భరోసా అండి.
తిరుపతిలో అలాగే జరిగింది. వాళ్ళ ప్రాణాల వాళ్ళ కోసం ఎంత ఎన్నిసార్లు చెప్పారు?
కుటుంబం
ఏ మిగిలిన వాళ్ళ ప్రాణాలు కదా అండి.
ఇద్దరు ఇద్దరు కూతుళ్ళండి. ఇప్పుడు ఇద్దరికి ఆ కొడుకే ఆధారం అండి.